Power star Pawan Kalyan young director Sujeeth కాంబినేషన్లో వస్తున్న మూవీ OG. అయితే ఇప్పుడు Tollywood వినిపిస్తున్న మాట ఏంటంటే, OG సినిమాలో ఒక పెద్ద యాక్షన్ సీన్ ప్లాన్ చేశాడు సుజిత్. అయితే ఈ యాక్షన్ సీన్లో ఒక స్పెషల్ అపియరెన్స్ ఉంది. దీనికోసం బాలీవుడ్ నటుడు హృతిక్ రోషన్ని తీసుకున్నారని తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్తో స్క్రీన్ మీద కనిపిస్తాడా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఈ వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. అతడు ఉన్నాడనే విషయాన్ని సీక్రెట్గా ఉంచారని తెలుస్తుంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్తో పాటు టోటల్ ఇండియా వెయిట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమా ఒక్కటి కూడా చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో హరిహర వీరమల్లు సినిమాని మొదలుపెట్టినా ఇప్పటి వరకు కూడా ఆ షూటింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు. టీవీవీ దానయ్యకు పవన్ కళ్యాణ్ గారితో ఒక పెద్ద సినిమా చేయాలని ఎప్పటి నుంచో ఉంది. కళ్యాణ్ గారు కూడా ఓకే అనడంతో చాలా గ్రాండ్గా తీయాలని డైరెక్టర్కి చెప్పారు దానయ్య గారు. సుజిత్ కళ్యాణ్ గారికి చాలా పెద్ద అభిమాని కావడంతో సినిమాని ఓ రేంజ్లో తీస్తున్నాడు. సినిమా రేంజ్ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ వార్తల్లో ఏ మేరకు నిజముందో తెలియాలంటే సినిమా వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అందిస్తుండగా ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాని త్వరగా కంప్లీట్ చేసి కళ్యాణ్ గారి పుట్టినరోజున విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.